అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీలు అంటే టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, ప్రభుత్వం మీద కొంత పాజిటివ్ ఉంది. పూర్తిగా ప్రజల్లో అయితే వ్యతిరేకత లేదు. ప్రభుత్వ పెర్ఫార్మెన్స్, సీఎంగా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు అండ్ లోకేష్ గారి విషయంలో ప్రభుత్వాన్ని నడుపుతున్న వ్యవహారంలో పెద్దగా అభ్యంతరాలు లేవు. ఉన్నాయి, అక్కడక్కడ కొంత వ్యతిరేకత ఉంది, అది ప్రతి ప్రభుత్వం మీద సహజమే. కానీ ఓవరాల్గా ప్రభుత్వ పెర్ఫార్మెన్స్ మీద అంత అసంతృప్తి లేదు. కానీ ఎమ్మెల్యేల వ్యవహార శైలి మీద, ఎమ్మెల్యేల పనితీరు మీద ప్రజల్లో వ్యతిరేకత ఉంది, కార్యకర్తల్లో వ్యతిరేకత ఉంది, మీడియా వర్గాల్లో వ్యతిరేకత ఉంది, ఈవెన్ సొంత పార్టీ వర్గాల్లో కూడా పార్టీ అధినేత అండ్ చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారిలో కూడా కూటమి పార్టీ ఎమ్మెల్యేల పనితీరు మీద వ్యతిరేకత ఉన్నమాట వాస్తవం, పచ్చి నిజం. చాలామంది ఎమ్మెల్యేలు, పర్టికులర్గా ఫస్ట్ టైం గెలిచిన ఎమ్మెల్యేలు అయితే మాత్రం వాళ్ళకి ఎమ్మెల్యే హుందాతనం ఏంటి, హోదా ఏంటి, స్థాయి ఏంటి, దాని గౌరవం ఏంటి, విధులు ఏంటి, బాధ్యతలు ఏంటి అనేది కనీసం కామన్ సెన్స్ ఉండట్లేదు అనమాట. ఇష్టానుసారం వ్యవహరించి ఎమ్మెల్యే పదవి అంటే మనం ఏదైనా, మనం సామంతరాజ్యం, మనం కప్పం కట్టించుకోవాలి, మనం రాచరిక వ్యవస్థ ఏదైనా అన్నట్టు పర్సనల్ లైఫ్లోకి తొంగి చూస్తున్నారు. పంచాయతీలు, ప్రైవేట్ పంచాయతీలు పెడుతున్నారు, పోలీస్ స్టేషన్లను, పోలీసుల్ని, అధికారులను ఇష్టం వచ్చినట్టు వాడుకుంటున్నారు. సో అది ఎక్కువ అయ్యేసరికి చంద్రబాబు గారు, లోకేష్ గారు పదే పదే ఎమ్మెల్యేలకు చెప్తూ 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 వచ్చారు. సో అందులో కొంతమందిలో నెమ్మది నెమ్మదిగా మార్పు కనిపిస్తోంది, కొంతమందిలో మార్పు అయితే కనిపిస్తోంది. సో అలా ఫస్ట్ టైం గెలిచి వినూత్న కార్యక్రమం చేపట్టి ప్రజల్లోకి దగ్గరగా వెళ్ళి పూర్తి స్థాయిలో తన పట్ల ఉన్న చిన్నపాటి కొద్దిపాటి వ్యతిరేకతను కూడా పోగొట్టుకున్న ఎమ్మెల్యేల్లో భాష్యం ప్రవీణ్ గారు ఒకరు, పెదకూరపాడు ఎమ్మెల్యే. నిజానికి ప్రవీణ్ గారి మీద ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే. ఆయనకు అంటే ఎన్నికలకు ముందు అక్కడ సీట్ అని రకరకాల టాక్ నడిచింది. కానీ చివరికి పెదకూరపాడు కన్ఫర్మ్ చేశారు. కన్ఫర్మ్ అయిన తర్వాత కూడా ఆయనకు వ్యతిరేకంగా కొన్ని గ్రూపులు ఉన్నాయి. కానీ గ్రూపులన్నింటినీ కలుపుకుంటూ ఆయన బాగానే పనిచేశారు, గెలిచారు. సో ఇప్పుడు ఆయన గత 15 రోజుల నుంచి కూడా ప్రజల వద్దకు ప్రవీణ్, ప్రజల చెంతకే ప్రవీణ్ అని ఒక కార్యక్రమం చేపట్టారు. దీని ఉద్దేశం ఏంటంటే 100 రోజులు 100 గ్రామాలు నాన్ స్టాప్గా 100 రోజులు కూడా, అంటే ప్రతిరోజు ఆయన రోజుకు ఒక గ్రామంలో పర్యటిస్తున్నారు. ఆ గ్రామంలో రకరకాల ప్రాంతాల్లో తిరుగుతూ ప్రజలతో ఇంటరాక్ట్ అవుతూ, కార్యకర్తలతో మాట్లాడుతూ, ఆ గ్రామంలో వివిధ వర్గాలతో మాట్లాడుతూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ మ్యాక్సిమం కొన్నింటిని అక్కడే స్పాట్గా సొల్యూషన్ చూపిస్తున్నారు. కొన్నింటికి నిధులు మంజూరు, ఫైనాన్షియల్ అవసరాలు అయితే అధికారులతో మాట్లాడి ఏమైనా అవకాశం ఉంటే చూస్తున్నారు, కొన్ని అర్జీలు తీసుకుంటున్నారు. సో ఇలా మ్యాక్సిమం చేయగలిగినంత చేస్తున్నారనమాట. ఇది కొంత రిజల్ట్ కనిపిస్తుంది. అంటే ఎమ్మెల్యేలుగా గెలిచిన తర్వాత పర్టికులర్గా ఫస్ట్ టైం ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళకి ఇది మంచి అవకాశం. ఏదో ఎన్నికలకు 2 నెలల ముందో 3 నెలల ముందో నియోజకవర్గాలకు వచ్చారు, ఎన్నికల్లో ప్రచారం చేసి గెలిచారు అంటే నేను ఆయన గురించి మాట్లాడట్లా, అందరి గురించి జనరల్గా చెప్తున్నా. ఫస్ట్ టైం గెలిచిన వాళ్ళు ఎన్నికలకు ఒక 6 నెలల ముందు అనుకుందాం, ఇన్ఛార్జీలుగా వచ్చారు అనుకుందాం, పని చేశారు, కేడర్తో పాటు ప్రచారం చేశారు, మ్యాక్సిమం కొన్ని ఏరియాలు కవర్ చేశారు, విపరీతమైన కూటమి గాలి వీచింది, గెలిచారు. మరి వాళ్ళు జనంలోకి వెళ్ళేటప్పుడు, జనంతో ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు, ఎమ్మెల్యేలుగా వాళ్ళ పనితీరు నిరూపించుకునేది ఎప్పుడు, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకొని సుస్థిరమైన రాజకీయ పునాదులు బలోపేతం చేసుకునేది ఎప్పుడు? దానికే ఇటువంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయి. ఫస్ట్ టైం గెలిచిన వాళ్ళకి ఇటువంటి కార్యక్రమాలు చాలా బెనిఫిట్, చాలా ఉపయోగపడతాయి అన్నమాట. ప్రవీణ్ గారు అదే బాట పట్టారు. నిజానికి ప్రవీణ్ గారి విషయంలో కూడా మొదట్లో కొన్ని ఆరోపణలు, అభ్యంతరాలు ఉన్నాయి. ఆయన గెలిచిన తర్వాత ఆయన చుట్టూ ఉన్న బ్యాచ్ కొంతమంది కారణంగా కొంత ఆయనకు బ్యాడ్ నేమ్ వచ్చింది. కొన్ని వ్యవహారాల్లో ఆయన టీం వేలు పెట్టడంతో కొన్ని విషయాల్లో బ్యాడ్ నేమ్ వచ్చింది. సో దాన్ని తను ఏంటంటే ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ రియలైజ్ అవ్వగలిగారు. తన దృష్టికి వచ్చిన ప్రతి అంశాన్ని కూడా మ్యాక్సిమం రెక్టిఫై చేసుకోగలిగారు. కొంతమంది ఎమ్మెల్యేలు ఏంటి, నేను ఎమ్మెల్యే అని నాకు తెలిసినా సరే మా వాళ్ళు చేస్తారు, సో మా ఇష్టం అనేటట్టు ఉంటారు. కానీ ప్రవీణ్ గారు అలా లేరు. ఆయనకు విషయం తెలిసిన వెంటనే ఇమీడియట్గా అవతల వాళ్ళతో మాట్లాడడం, దాన్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేయడం, అలా అంటే కొంత ట్రాన్స్పరెన్సీని చూపించగలిగారు, కొంత జవాబుదారీతనాన్ని చూపించారు. అది రిజల్ట్ కనిపించింది. సో పనిలో పనిగా 100 రోజుల పాటు జనం 100 గ్రామాల్లో తిరిగితే నియోజకవర్గాన్ని చుట్టుముట్టినట్టు అవుద్ది, ప్రజలతో మాట్లాడినట్టు అవుద్ది, కేడర్ని కలుపుకున్నట్టు అవుద్ది, ప్లస్ తన మీద ఉన్న ఈ వ్యతిరేకత ఏమైనా ఉన్నా దాన్ని కూడా పోగొట్టుకునే అవకాశం ఉంటుందని ఫస్ట్ టైం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఎమ్మెల్యే నాన్ స్టాప్గా 100 రోజుల పాటు జనంలోకి వెళ్ళడం ఫస్ట్ టైం అనమాట. సో మంచి కార్యక్రమం అది. పార్టీ కూడా మానిటర్ చేస్తున్నారు, అసలు ఈయన ఎక్కడికి వెళ్తున్నారు, ఏం తిరుగుతున్నారు అని పార్టీ పెద్దలు కూడా చూస్తున్నారు. సో ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాలని మిగిలిన ఎమ్మెల్యేలకు కూడా చెప్తున్నారు. అంటే ఇది పార్టీ పని అవుద్ది, ప్రభుత్వ పని. సో రెండు రకాలుగా కూడా ఇది బెనిఫిట్. పైగా ఫస్ట్ టైం గెలిచిన వాళ్ళకి జనంలోకి వెళ్ళడానికి మంచి అవకాశం అనమాట. సో ఇది ఆయన చేస్తున్నారు. దీనికి రిజల్ట్స్ కూడా బాగానే కనిపిస్తున్నాయి. ఎక్కువ దీనిలో ఆయన చేస్తున్నది ఏంటంటే ప్రజల నుంచి అర్జీలు తీసుకుంటున్నారు. ఆ సామూహిక సమస్యలు, గ్రామ సమస్యలు లేదా వ్యక్తిగత సమస్యలు అన్నింటినీ తీసుకుంటున్నారు. తీసుకొని మ్యాక్సిమం అక్కడ అధికారులను కూడా తనతో పెట్టుకొని, లేదా తనకు వచ్చిన సమస్యలన్నింటినీ కూడా తన టీంకి ఇచ్చి డిపార్ట్మెంట్ వారీగా వేరు చేసి ఆ అధికారులకు ఇచ్చి రివ్యూ చేపిస్తున్నారు అనమాట. సో ఇది కొంత మంచి కార్యక్రమం. సో ఇంకా అంటే కొనసాగే కొద్దీ దీని రిజల్ట్ ఎలా ఉంటుంది, పర్యవసానాలు ఎలా ఉంటాయి అనేది చూద్దాం. Thank you.